ఓం నమో భగవతే వాసుదేవాయ. ప్రీవియస్ వీడియోలో మనం బలరామకృష్ణులు చేసిన అల్లరి, చిన్ని కృష్ణుడు పళ్ళు అమ్ముకునే ఆవిడికి రత్నాలను ప్రసాదించడం, అలానే ఉపనందుడిచ్చిన సలహా విని గోపాలురందరూ గోకులం వదిలి బృందావనానికి వెళ్ళడం గురించి తెలుసుకుందాం. ఈరోజు వీడియోలో మనం చిన్ని కృష్ణుడు Vatsasura, Bakasura అన్న రాక్షసులను ఎలా అంతం చేశారో తెలుసుకుందాం. బృందావనం చేరేటప్పటికి కృష్ణుడికి ఐదు సంవత్సరాల వయసు. కొత్త ప్రదేశానికి వచ్చారని అక్కడున్న యమునా తీరాన్ని, గోవర్ధనగిరిని చూస్తూ ఎంతో ఉత్సాహంతో బలరామకృష్ణుడు సంచరిస్తున్నారు. వాళ్ళు తమ స్నేహితులతో కలిసి ఎన్నో ఆటలు ఆడుకునేవారు. అప్పుడప్పుడు వేణునాదం చేసేవాడు. ఒక్కోసారి కాళ్ళకు గజ్జలు కట్టుకొని గెంతులు వేసేవారు. ఒక్కోసారి మోకాళ్లను అరచేతులను నేలపై పెట్టి ఆవుదూడల్లా తిరిగేవారు. ఆటల మధ్యలో సరదాగా పోట్లాడుకునేవారు. కొన్నిసార్లు పక్షుల్లాగా అరుస్తూ ఆడుకునేవారు. ఒకరోజు బలరామకృష్ణులు తమ స్నేహితులతో కలిసి ఆవుదూడల్ని మేతకు తీసుకొని వెళ్లారు. ఇంతలో ఒక రాక్షసుడు దూడ రూపంలో వచ్చి ఆ గుంపులో కలిసిపోయాడు. వెంటనే కృష్ణుడు అది గమనించి ఎవడో రాక్షసుడు వచ్చాడన్నట్టు బలరాముడికి తన కళ్ళతో సైగ చేశాడు. అమాయకంగా ఆ గుంపులోకి వెళ్ళి తోకని వెనక కాళ్ళని గట్టిగా పట్టుకొని గిరగిరా త్రిప్పి వెలగ చెట్టు మీదకి విసిరేశాడు. దాంతో ఆ రాక్షసుడు ప్రాణాలు కోల్పోయాడు. ఆ వేగానికి వెలగ చెట్లు కూడా నేలకూలిపోయాయి. అది చూసిన గోపబాలురు భలే భలే అని అరుస్తూ గెంతులు వేశారు. అప్పుడు దేవతలు కూడా సంతోషించి పుష్పవర్షం కురిపించారు. ఒకరోజు బలరామకృష్ణులు, గోపబాలురు అందరూ తమ దూడల్ని నీరు త్రాగించడానికి తీసుకుని వెళ్లారు. ఆవుదూడలను నీరు త్రాగించి తర్వాత వాళ్ళు కూడా దాహం తీర్చుకున్నారు. అప్పుడు గోపబాలురు అక్కడొక అద్భుతమైన కొంగని చూశారు. అది చూసి వాళ్ళంతా చాలా భయపడ్డారు. ఆ కొంగ రూపంలో వచ్చింది బకాసురుడు అనే రాక్షసుడు. ఆ బకాసురుడు తన ముక్కుతో చిన్ని కృష్ణుని పట్టుకొని ఎగిరిపోయాడు. అది చూసిన గోపబాలురందరూ చాలా కంగారు పడ్డారు. బకాసురుడు అలా వెళ్తూ ఉండగా తన అంగట్లో మంటలు చెలరేగాయి. అది తట్టుకోలేక బకాసురుడు చిన్ని కృష్ణుని వదిలేశాడు. ఆ అసురుడికి చాలా కోపం వచ్చి మళ్ళీ తన ముక్కుతో చిన్ని కృష్ణుని చంపడానికి ప్రయత్నించాడు. అప్పుడు చిన్ని కృష్ణుడు బకాసురుడిని ఒడిసి పట్టుకొని గోపాలురందరూ చూస్తూ ఉండగా హోంకారం చేస్తూ తన రెండు చేతులతో బకాసురుడి ముక్కుపుటల్ని అవలీలగా చీల్చేసి అతన్ని హతమార్చాడు. ఆ Bakasura సంహారం చూసిన దేవతలందరూ ఎంతో సంతోషించి కృష్ణుడిపై పువ్వులను చల్లారు. డంకాలు మ్రోగిస్తూ శంఖాలు పూరిస్తూ చిన్ని కృష్ణుని ప్రశంసించారు. బకాసురుడి బారి నుంచి చిన్ని కృష్ణుడు క్షేమంగా బయటపడినందుకు గోపబాలురందరూ వచ్చి ఆయన్ని కౌగిలించుకొని ఆనందంతో పొంగిపోయారు. తర్వాత అందరూ వాళ్ళ ఇళ్లకు వెళ్ళి జరిగిన సంఘటనంతా అక్కడ వాళ్ళకి చెప్పారు. అది విని వాళ్ళు కూడా ఎంతో సంతోషించారు. తర్వాత అందరూ, అరే ఇది ఎంత ఆశ్చర్యం, చిన్నికృష్ణుని హతమార్చాలని ఎంతోమంది ఎన్నో ప్రయత్నాలు చేశారు. అయినా సరే చిన్నికృష్ణుడికి ఏం కాకుండా ఆ రాక్షసులే అంతమైపోయారు. మహానుభావుడైన గర్గమహర్షి చెప్పిన మాటలు నిజమే అని చెప్పి వాళ్ళు అనుకున్నారు. ఇలా బలరామకృష్ణులు గోపబాలురితో కలిసి దాగుడు మూతలు, పిట్టగూళ్ళు కట్టడం, కోతుల్లాగా ఒక చెట్టుపై నుండి మరొక చెట్టు మీదకి గెంతులు వేయడం వంటి ఎన్నో ఆటలు ఆడుతూ వాళ్ళ కౌమార వయస్సుని ఆటపాటలతో ఆనందంగా గడిపారు. నెక్స్ట్ వీడియోలో మనం చిన్నికృష్ణుడు అఘాసుర అనే రాక్షసుడిని ఎలా అంతం చేశారో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.